అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. మే 13వ తారీఖున అనగా సోమవారం జరిగే సాధారణ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలందరూ కూడా పాల్గొని, అందరూ కూడా ఓటు వేసి వేయించి, అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ఉన్న అందరూ పార్టీ అభ్యర్థులందరికీ మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, కుల మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా అయితే మైనార్టీలకు ఒక ఓటు హక్కును అందరూ కూడా వినియోగించుకొని కోరుకుంటూ, మైనార్టీలకు అన్ని గౌరవ జగనన్న గారి ప్రభుత్వము అందరూ కూడా చూశారు కాబట్టి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అందరూ కూడా ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, రెండు ఓట్లు వేసి వేయించి గెలిపించాలని ప్రార్థన. అదేవిధంగా బీజేపీతో పొత్తుగా ఉన్న టీడీపీ కానీ జనసేన కానీ పార్టీలకు ఎవరు కూడా ఓటు వేయకూడదు. ఎందుకంటే మైనార్టీలకు వాళ్ళ ప్రాపర్టీస్కి వాళ్ళ అన్ని విధాలుగా కూడా భంగం కలిగించారు. అందుకోసం బీజేపీకి ఎప్పుడు కూడా ముస్లింలు ఓటు వేయకూడదని కోరుకుంటూ, ఎందుకంటే ముస్లింల రిజర్వేషన్ను రద్దు చేస్తామని వారు బహిరంగంగా చెప్పారు. అంతేకాకుండా ఎన్ఆర్సీ, సిఏఏ విషయాల్లో కూడా వాళ్ళు బహిరంగంగానే చెప్పి ముస్లింల మనోభావాలను దెబ్బతీశారు. కాబట్టి టీడీపీకి ఓటు వేస్తే కూడా బీజేపీకి ఓటు వేసినట్టే అని అందరూ ఊహించుకోవాలి. ఏ పార్టీకి, వేరే పార్టీలకు, పొత్తులో ఉన్న పార్టీలకు ఓటు వేస్తే కూడా అది బీజేపీకి వేసినట్టే అని కోరుకుంటూ, మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని బహిరంగ సభల్లో కూడా మైనార్టీలకు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పుకుంటూ వచ్చారు. రీసెంట్గా నెల్లూరులో కూడా చెప్పారు. నిన్ననే కూడా కడపలో కూడా బహిరంగంగా అందరికీ ముస్లింలకు ఒక భరోసా అనేది ఇచ్చారు. నమ్మకం అనేది చాలా గొప్ప విషయము. అందులో భాగంగా గౌరవ జగనన్న గారు కడపలో ముస్లింలకు ఎన్ఆర్సీ విషయంలో కానీ, సిఏఏ విషయంలో కానీ, 4% రిజర్వేషన్ల విషయంలో కానీ ఎప్పుడు కూడా నేను ముస్లిం సోదర సోదరీమణులందరికీ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కాబట్టి ముస్లిం మైనార్టీలందరూ కూడా మన ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మన పార్టీకి నిలబడిన అభ్యర్థులందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరికీ కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ మరొకసారి జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని కోరుకుంటున్నాను.